అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. నేనైతే ఈరోజు ఉపవాసం ఉన్నానండి. నా టైం చూపిస్తాను చూడండి, నేను ఎలా ఉన్నాను ఏంటి అనేసి. ఇంకా ఇక్కడైతే 6:15 అయితే అయ్యింది. ఇంకా మాకు మస్జిద్లో అయితే చెప్తున్నారు ఒక పొద్దు టైం అయిపోయింది అనేసి. ఇంక నేను అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నానండి. మా వారైతే ఈరోజు పుచ్చకాయ అయితే తీసుకొచ్చారు. మా మామగారు అయితే ఖారాస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా నేను మసీద్లో ఇచ్చే గంజి, కొంచెం ఐస్ క్రీమ్ ఉంది, ఇంకా అది నా గొంతు బాగాలేదు, ఇంకా ఖర్జూరం ఉంటే అవి కూడా తీసుకున్నానండి. ఇంకా నేను ఉపవాసం టైం అయిపోయిందనేసి ఇంకా త్వర త్వరగా అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ నమాజ్ కూడా టైం అయిపోద్ది అనేసి ఇంకా త్వర త్వరగా అయితే అన్నీ పెట్టేసుకొని దువా అయితే చదివేసుకున్నాను. ఇంకా ఇది చూడండి, మాకు తెలిసిన వాళ్ళు అయితే ఇలా కార్డు అయితే వేయించారు. మాకు మస్జిద్లో కూడా ఇలాగే ఇచ్చారండి కార్డు. ఇక్కడైతే మేము ఉపవాసం ఉండడానికి దువ్వా, ఉపవాసం అయిపోయిన తర్వాత దువ్వాలు కూడా ఉంటాయి. ఏ టైం ఎప్పటి నుంచి మొదలవుద్ది, ఎప్పటి నుంచి ముగుస్తుంది, ఆ టైం కూడా ఉందండి. పొద్దున 5 గంటల నుంచి పొద్దున 4 గంటల వరకు తినేయాలి. 4:50 అలా టైంలో మనం తినేయాలి. మళ్ళీ 6:20 వరకు మనకు టైం ఉంది. ఇక్కడ చూడండి, నేను మసీద్లో ఇచ్చిన గంజి, గంజి అంటారు, జావా అంటారు కొంతమంది. దాంట్లో ఖారాస్ వేసి మా పాపకైతే తినిపిస్తున్నాను. చాలా బాగుందని చెప్తుంది. మేము చిన్నప్పటి నుంచి కూడా అలాగే తింటాము. ఇంకా నమాజ్ టైం కూడా అయిపోయింది. ఇంకా నమాజ్ చదువుకోవడానికి వచ్చేసాను. చూడండి, ఇది నా కొత్త జానీ మాస్ అండి. మా పాప చిన్నప్పుడు తీసుకున్నాను. టైం చూడండి, నమాజ్ టైం అయితే అయిపోయింది, 6:30 కావస్తుంది. నమాజ్ చదువుకొని ఇంకా మా బాబు ఏడుస్తుంటే మా బాబుకైతే జ్వరము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.